సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేత బాబు జగ్జీవన్ రామ్, కమాండెంట్ కె.వి. మురళీకృష్ణ. విశాఖపట్నం బక్కన్నపాలెం పదహారవ బెటాలియన్లో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమాండెంట్ కె.వి. మురళీకృష్ణ ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులరహిత సమాజం కోసం పాటుపడిన బడుగు బలహీన వర్గాల నేత, దేశ మాజీ ఉప ప్రధాని అని, అలాగే దేశ స్వాతంత్ర్యం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేతకు, మహనీయుడికి ఇవే మన వినమ్ర నివాళి అని కొనియాడారు. కార్యక్రమంలో C H V S Padmanabharaju, additional commandant, assistant కమాండెంట్లు P Satyam, S Muralidhar, V Narayanarao, Ramakrishna, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ ఇన్ఫర్మేషన్ కొత్తగా నేను యాడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. Everything has been conveyed by them earlier. ఏంటంటే మనం చేసుకుంటాం, మళ్ళీ మర్చిపోయి వెళ్ళిపోతాం. ఈరోజు హాలిడే కదా రావాలా అనేటటువంటి మనసు మనసులో భావాలు, సంకోచాలు ఎవరికైనా ఉంటే అలాంటివన్నిటిని విడిచిపెట్టండి, దూరం పెట్టండి. దయచేసి నా విన్నపం ఏంటంటే, సో ఆ మహనీయ యొక్క మహనీయుడి యొక్క జీవితం గురించి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లలకి కానీ మీకంటే యంగ్స్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలియజేయండి. సో మనకి ఈరోజు టీవీ కానీ మొబైల్ కానీ మన యొక్క టైంని మనకు తెలియకుండానే కన్జ్యూమ్ చేసేస్తుంది. సో మనం ఎక్కువ టైం ఫ్యామిలీ, పిల్లలు వీళ్ళతో స్పెండ్ చేసేదానికంటే కూడా ఆ యూట్యూబ్లో లేకపోతే మీడియా వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీద, లేకపోతే వాట్సాప్ గ్రూపుల్లో చాటింగ్లో ఇలా చేస్తూ వెళ్తున్నాం. అంటే వ్యక్తిగా మన యొక్క అంటే సంఘజీవిగా మనకు ఉండేటటువంటి స్థాయి ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకుంటూ సంఘంలో వ్యక్తిగా మనం ఎవరైతే ఉంటున్నామో దాన్ని ఆ విషయంలో పతనం అవుతూ మనం ఒక ఆర్టిఫిషియల్ వరల్డ్ని క్రియేట్ చేసుకుంటున్నాం. అంటే ఇది అందరికీ కాదు, హూఎవర్ is సగముంటాడు. నేను చూసిన స్థాయిలో ఇది ఈ జాడ్యం అనేటటువంటిది చాలా పెద్ద ఎత్తున వ్యాపించి ఉంది సమాజంలో అంతా కూడా. And even I'm not even exception. So sometimes నేను కూడా దానికి ఎక్సెప్షన్ కాదు. కానీ అటువంటి ఈవెంట్ గురించి, ఆయన చేసినట్టు ఆయన సాధించినటువంటి విజయం గురించి పిల్లలకి ఎవరికైనా మన మన ఆయన సాధించిన ఒక్క విజయం గురించి అయినా పిల్లలకి మనం తెలియజేయగలిగినట్లయితే డెఫినెట్గా వాళ్ళు దానిలో నేర్చుకుంటారు. ఎందుకంటే పేరెంటింగ్ అనేటటువంటిది ఇప్పుడు ఒక చాలా ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఒక ఐడియలిస్టిక్ ఏవైతే లైఫ్ ఉండేదో, అంటే ఏ రకమైనటువంటి ప్రిన్సిపల్స్ ఉండాలి, ఏ రకమైనటువంటి ఐడియల్స్ ఉండాలి అనేటటువంటి దాని మీద మన ముందు జనరేషన్ మనకు అందించినటువంటివి మనం మన తర్వాతి తరానికి అందిస్తున్నామా లేదా అనేటటువంటిది మనం ఆలోచించుకోవాలి, వివేచన చేసుకోవాలి దాన్ని మనం. సో చాలా వరకు దానిలో పతనమైనటువంటి అవస్థ నాకు గోచరిస్తుంది, కనబడుతుంది. దీనికి రీజన్ ఏంటంటే వ్యక్తిగతంగా మనుషుల్లో ఉండేటటువంటి విలువలు కొంత దిగజారే స్థాయికి రావడం, షార్ట్కట్లో సక్సెస్ సాధించాలనేటటువంటి ఆలోచనలు రావడం. సో దీనికి ఉదాహరణ బెట్టింగ్లు వాటికి బానిసలయ్యి డబ్బులు సంపాదించి మన యొక్క సహచరులే వాళ్ళు ఫినాన్షియల్గా పర్సనల్గా కూడా లాస్ అయ్యి పర్సనల్గా కూడా ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేసుకొని, సో ఇవన్నీ చేస్తూ ఒక ఆదర్శంగా ఎలా ఉండాలి మనిషి అనేటటువంటి దాన్ని దాని వైపు ప్రయత్నం చేయాల్సింది పోయి మనం మన యొక్క వ్యసనాలకో ఇష్టాలకో బానిస అయిపోయి పతనం అనేటటువంటిది రోజు రోజుకి కిందకి పోయేటటువంటి పరిస్థితి కొంతమందిలో కనబడుతుంది. సో ఇలాంటి గొప్ప మహనీయ నాయకులు అందరి గొప్ప మహనీయుల గురించి, నాయకుల గురించి మనం చేసేటటువంటి ఆయన యొక్క సేవలను గుర్తు చేసుకునేటటువంటి విధానం కానీ, ఆయన సాధించినటువంటి విజయాలు కానీ ఒక స్ఫూర్తిదాయకంగా మనందరం తీసుకోవాలి. మరింతగా ఇలాంటి అన్నీ కూడా విషయాలన్నింటినీ కూడా తర్వాతి తరానికి అందించి భారత జాతి, యావత్తు భారత జాతి కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి జాతిగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి యువతని తీర్చిదిద్దే విధంగా మన యొక్క పాత్ర ఒక ట్రాన్సిషన్, అంటే మనం పాత్ర మన ముందు తరం నుంచి తీసుకొని తర్వాతి తరానికి అందించే విధానం అందించే విధానంలో మన యొక్క లోపాలు ఎక్కడ ఉండకుండా చూసుకునే విధంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ మహనీయుడి దీనికి హాజరైనటువంటి మీ అందరూ ఇలా దీన్ని మీ తర్వాతి తరానికి ఇంటికి వెళ్ళి పిల్లలందరికీ కూడా తెలియజేస్తారనేటటువంటిది నేను ఆశిస్తున్నాను. మీరు కూడా అట్లీస్ట్.